దోస్తోన్ పెద్దమ్మ పండక్కి పోయినా పండగ మొత్తం తిరిగినా మీకు అందరికీ చూపిస్తా. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మంచి మస్తు డ్యాన్సులు ఉన్నాయి, మస్తు మస్తు మస్తు.
హలో హలో, బాగున్నారా బాగున్నారా? మీ అందరి కోసం అనకాపల్లి డ్యాన్సులు అయితే మీకు చూపిస్తున్నాను. మీకు డ్యాన్సులు చూపించే క్రమంలోని మ్యూజిక్ ఎందుకు తగ్గించానంటే యూట్యూబ్కి అయితే మ్యూజిక్ ఉండేది, పాట ఉండేది, పెట్టకూడదు. అందుకోసమనే నేను వాయిస్ ఇస్తున్నాను. ఫ్రెండ్స్, మీరందరూ హ్యాపీగా చూడండి. మరెందుకంటే మరి ఇంతకు మించి నేనైతే ఏం చేయలేను. మరైతే చూస్తూనే ఉంటారని చూస్తున్నాను. చాలా నేను వెళ్ళే కొద్దీ నాకు చాలా చాలా సూపర్ అనిపించింది. డ్యాన్సులు అయితే అక్కడ స్టేజ్ మీద వేస్తుంది పది మంది అయితే ఇక్కడ వేల సంఖ్యలో డ్యాన్సులు. అబ్బబ్బబ్బ చూస్తుంటే అబ్బబ్బబ్బ నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి ఇయర్ అయితే అయిపోయింది, నెక్స్ట్ ఇయర్ అయితే మళ్ళీ మీరు అందరూ ట్రై చేస్తే చాలా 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 బాగుంటుంది. ఒక్కసారి వెళ్ళారంటే మీకు మూడు వందల అరవై ఐదు రోజులు గుర్తుకు వస్తూనే ఉంటుంది. డ్యాన్సులు చూడడానికి చాలా దూరాల నుండి చాలా చాలా మంది వస్తుంటారు. ఎంతో అద్భుతంగా జరిగే ఈ డ్యాన్సుల్ని సుదీర్ఘ తీరాల నుండి వచ్చి చూస్తుంటారు. నాకైతే చాలా బాగా ఇచ్చింది. లైటింగ్ చూస్తుంటే సూపర్ సూపర్ సూపర్. కంటిన్యూగా చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్.
అనకాపల్లి పెళ్లిలో బుల్లి చూశాను నిన్ను, ఆనాటి నుండి నా మనసు మారిపోయింది బుల్లి. హే అనకాపల్లి పెళ్లిలో బుల్లి చూశాను నిన్ను, ఆనాటి నుండి నా మనసు మారిపోయింది బుల్లి. పాడుతూ గెంతులేస్తుంది హే, ఆడుతూ పాట పాడుతుంది హే. అనకాపల్లి పెళ్లిలో బుల్లి చూశాను నిన్ను, ఆనాటి నుండి నా మనసు మారిపోయింది బుల్లి. హే నిన్ను చూసి నన్ను నేను మరిచి, ఏ నీ ఇంటి చుట్టూ నేను తిరిగి, హే నిన్ను చూసి నిన్ను చూసి నన్ను నేను మరిచిపోయానే, నీ ఇంటి చుట్టూ తిరుగుతున్నానే. నిన్ను చూసి నన్ను నేను మర్చిపోయానే, నీ ఇంటి చుట్టూ తిరుగుతున్నానే. సప్పప్పలారి సొలాకియా, సప్పప్పలారి సొలాకియా. హే నిన్ను చూసి నన్ను నేను మర్చిపోయానే, మీ ఇంటి చుట్టూ తిరుగుతున్నానే. హే నిన్ను చూసి నన్ను నేను మర్చిపోయానే, మీ ఇంటి చుట్టూ తిరుగుతున్నానే. వెస్ట్ బెంగాల్ టొమాటో రాజా బెల్లా let's go mela రే సోజా. Hey, let's go te rose moza te raja, let's go te rose ga zome నిన్ను చూసి.
హే ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చే సంవత్సరం కలుద్దాం ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మీకు అందరికీ నమస్కారం.
దోస్తోన్ పెద్దమ్మ పండక్కి పోయినా పండగ మొత్తం తిరిగినా మీకు అందరికీ చూపిస్తా. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మంచి మస్తు డ్యాన్సులు ఉన్నాయి, మస్తు మస్తు మస్తు.
Hello hello.